హాయ్ అండి, పల్లీలతో ఎప్పుడైనా మురుకులను ట్రై చేశారా? చేయకపోతే ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. చాలా క్రిస్పీగా సూపర్ టేస్టీగా వస్తాయి. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకోవాలి. ఇందులో ఒక కప్పు పల్లీలను వేసుకుని మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఇలా వేయించుకుంటూ ఉండాలి. మనం చట్నీకి ప్రిపేర్ చేసుకునే విధంగా ఇలా లోపలి వరకు పచ్చి లేకుండా బాగా వేయించుకుని ఇప్పుడు వీటన్నింటినీ వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. పల్లీలకున్న పొట్టును మొత్తం తీసేసి ఇలా మిక్సీ జార్లో వేసుకుని వాటర్ని వేసుకుంటూ పలుకులు లేకుండా ఇలా మెత్తని పేస్ట్లా తయారు చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని ఇందులో 4 కప్పుల జల్లించి పెట్టుకున్న పొడి బియ్యం పిండిని వేసుకోవాలి. ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపు, 1.5 టీ స్పూన్ కారం, 1.5 టీ స్పూన్ ఉప్పును వేసుకోవాలి. ఇందులో 3 టేబుల్ స్పూన్ల తెల్ల నువ్వులను వేసుకోవాలి. ఇలా నువ్వులు వేయడం వల్ల మురుకులకి కమ్మదనం వస్తుందండి. 1 టీ స్పూన్ వాము, బాగా మరిగించి పెట్టుకున్న ఆయిల్ని 2 టేబుల్ స్పూన్స్ వరకు వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ బాగా కలుపుకొని కొంచెం పిండిని తీసి ఇలా చుడితే ముద్దలా రావాలి. అప్పుడే మనం చేస్తున్న మురుకులు క్రిస్పీగా వస్తాయండి. ఇందులో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పల్లీల పేస్ట్ను కూడా వేసుకుని కొంచెం వాటర్ని వేసుకుని కలుపుకోవాలి. నార్మల్ వాటర్ వేసుకుని కలుపుకుంటే సరిపోతుందండి, వేడి నీళ్ళు వేయవసరం లేదు. ఇలా పిండి మొత్తం జంతికల పిండి కలుపుకునే విధంగా కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ పిండి మొత్తాన్ని ఇలా సెమీ సాఫ్ట్గా కలుపుకుని మూతను ఉంచి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ మరిగేలోపు పిండిని రెడీ చేసుకోవాలి. వీటి కోసం స్టార్ షేప్లో ఉన్న ప్లేట్ని యూజ్ చేశానండి. మీరు వేరే దాంతో అయినా వేయొచ్చు. వాటర్తో చేతిని ఇలా తడి చేసుకుని కొంచెం పిండి ముద్ద తీసుకుని జంతికలు వేసుకునే దానిలోకి రోల్ చేసుకుని పెట్టుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఇలా స్లోగా తిప్పుతూ పిండి మొత్తాన్ని ఇలా మురుకుల షేప్లో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత వీటిని వెంటనే కదపకూడదండి. ఆయిల్ కొంచెం ఇలా నురగల్లా తగ్గాక గరిటతో రెండవ వైపు స్లోగా టర్న్ చేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఇలా రెండు వైపులా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుని స్ట్రెయినర్తో తీసుకోవాలి. ఆయిల్ అస్సలు పీల్చవండి, చాలా డ్రైగా వస్తాయి. స్కూల్కి వెళ్ళే పిల్లలకి స్నాక్స్ బాక్స్లో సర్వ్ చేయడానికైనా ఈవినింగ్ తినడానికి కూడా మంచి హెల్దీ స్నాక్ ఐటెంలో ఉపయోగపడతాయండి. ఇదే విధంగా పిండి మొత్తాన్ని ఇలా మురుకుల్లా తయారు చేసుకోవాలి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.